బస్ జాతాకి స్వాగతం చెప్పినటువంటి సాలూరు పట్టణ ప్రజలకు, ఈ మండల సోదరులకు, సోదరీమణులకు బస్ జాతా తరఫున, ప్రచార భేరీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రజారక్షణ భేరీ ఈ బస్ జాతా ప్రజా సమస్యలని వెలుగెత్తి చాటడానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజల సమస్యల పరిష్కారమే ఎజెండాగా రాష్ట్ర రాజకీయాలు నడవాలని ప్రజాభిప్రాయాన్ని సేకరించడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఈరోజు రాష్ట్రంలో చాలా యాత్రలు జరుగుతున్నాయి. ప్రతి పార్టీ ఒక బస్సు యాత్ర నడుపుతూ ఉన్నది. కానీ ఆ యాత్రలన్నీ కుర్చీ కోసం సాగుతున్నటువంటి యాత్రలు, పదవుల కోసం సాగుతున్నటువంటి రాజకీయాలు. కానీ ఈరోజు కుర్చీ కోసం, పదవుల కోసం కాకుండా ప్రజల కోసం సాగిస్తున్నటువంటి, ప్రజలకు రక్షణ కల్పించాలని సాగుతున్నటువంటి యాత్ర ఇది. ఈరోజు పెరుగుతున్న ధరల నుంచి, నిరుద్యోగం నుంచి, పేదరికం నుంచి, అసమానతల నుంచి, దాడుల నుంచి, అత్యాచారాల నుంచి ఈరోజు ప్రజలకు రక్షణ కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అనుక్షణం ప్రజల మీద దాడి, ప్రజల ఆస్తుల్ని సంపదల్ని లూటీ చేసి ఈరోజు మొత్తం రాష్ట్ర రాజకీయాలనే ఒక రియల్ ఎస్టేట్గా మార్చినటువంటి ఘనత ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పార్టీలది. ఎక్కడ భూములు కొల్లగొడదామా, ఎక్కడ దొరుకుతాయి ఖాళీ భూములు, ఎక్కడ అసైన్ భూములు ఉన్నా, ఎక్కడ పేదవాళ్ళ భూములు ఉన్నా, వీటన్నిటినీ అక్రమంగా అధికారుల యొక్క ఒత్తాసుతోటి సొంతం చేసుకోవటానికి ఈరోజు అధికారంలో ఉన్న పెద్దలకు రోజు దినాలు సరిపోవటం లేదు. ప్రతి క్షణం ఈ సంపాదనలోనే మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రాత్రి నిద్రాహారాలు లేకుండా గడుపుతున్నారు. పాపం దేశం కోసం కష్టపడుతున్నాం, రోజుకి 10 గంటలు 18 గంటలు కష్టపడుతున్నాం అని చెప్పేటువంటి మాటలన్నీ వాళ్ళ సొంత సంపాదన కోసమే. అందువల్లే ప్రజలు మన రక్షణ కోసం మనమే కదలాలి. ఈరోజు అనేక మంది మేము ఇక్కడికి వచ్చి రావడంతో ప్రతి చోట అనేక అర్జీలు ఇస్తున్నారు. ఏమిటి అర్జీలు? వాళ్ళ భూముల కోసం. ఈరోజు ఇక్కడ పాచిపెంట మండలంలోనే కొన్ని గ్రామాల్లో ఈ మొకాసాదారులు, జమీందారుల కింద ఉన్నటువంటి మొకాసాదారులు పేరు పెట్టి కొన్ని 40-50 సంవత్సరాలుగా సాగు చేసుకున్నటువంటి వందల ఎకరాల పేదవాళ్ల భూములకి కౌలు కట్టించుకుంటున్నారు. దాదాపు 30-40 లక్షలు ప్రతి సంవత్సరం వాళ్ళు వసూలు చేస్తా ఉన్నారు జనం దగ్గర. మన రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాడిన తర్వాత 2017 తర్వాత ఆగిపోయింది. కానీ ఇప్పటికీ ఆ భూముల మీద హక్కులు పేదవాళ్లకు రావటం లేదు. ఆ రకంగా భూములు ఈరోజు అసైన్ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు. ఇప్పుడు ఇక్కడ మంత్రి గారు, ఆయన గిరిజన శాఖ మంత్రి రాజన్న దొర గారు, మరి గిరిజనుల సంరక్షణ కోసం ఈరోజు వాళ్ళు బస్సు ఒకటి వేసుకొని సామాజిక సాధికార యాత్రని బయలుదేరి తిరుగుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, గిరిజనులకు, ఆదివాసీలకి మీరు చేస్తున్నటువంటి సామాజిక న్యాయం ఏమిటని చెప్పి అడుగుతా ఉన్నాను. సామాజిక న్యాయం కాదు మీరు చేస్తున్నటువంటి సామాజిక సంహారం మీరు చేస్తున్నదని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఉన్నటువంటి హక్కులు తీసేయటం, వాళ్ళకి పోడు చేసుకునే భూములు లాక్కుంటున్నారు, పట్టాలు ఇవ్వాలని చట్టం ఉన్నా చట్టం లేకుండా ఈరోజు పోడు భూములు లాక్కుంటా ఉన్నారు. అలాగే అదానీకి విద్యుత్ ఉత్పత్తి ఆ పేరు ఈ పేరు అభివృద్ధి పేరు చెప్పి భూములు, అడవి భూములన్నీ కూడా అదానీ లాంటి బడా కార్పొరేట్లకి భూములన్నీ కూడా అప్పచెబుతా ఉన్నారు. దళితులు సాగు చేసుకునే అసైన్డ్ భూములు 1970-80లో వచ్చినటువంటి అసైన్డ్ డిఫారం పట్టాలు ఈరోజు అనేక మంది అక్రమ అన్యాక్రాంతం చేస్తే ఇప్పుడు వాళ్ళ కోసం చట్టం తీసుకొచ్చి ఈ భూములన్నీ వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని భూమి మీద హక్కు పేదలదే, భూమి మీద హక్కు ఆదివాసులదే, అడవుల మీద హక్కు ఆదివాసులదే. ఇది ఈ భూములు దున్నే వాళ్ళకి దక్కాలి తప్ప భూములు కాజేసేటువంటి అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళకి పోకూడదు అని చెప్పని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రాజధాని కట్టాలన్నా, లేకపోతే ఒక చోట అభివృద్ధి కార్యక్రమాలన్నా, పరిశ్రమలు అంటారు, ఎస్ఈజెడ్లు అంటారు, ఇండస్ట్రియల్ కారిడార్లు అంటారు, ఇవన్నీ ఒకటి నాటకం బూటకం తప్ప ఇంకోటి లేదు. కేవలం భూములు లాక్కొని ఆ భూముల్ని బ్యాంకులు తాకట్టు పెట్టడం కోసమే ఈరోజు ఈ అభివృద్ధి నినాదం ఇస్తా ఉన్నారు. ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీరు అభివృద్ధి చేయాలనుకుంటే ఈ సాలూరు మండలంలో ఉన్నటువంటి జిగిరాం జూట్ మిల్లు 16 నెలలుగా మూతపడిపోయి ఉంటే జిగిరాం మిల్లును మూతపడిన మిల్లు మీరు ఎందుకు తెరిపించడం లేదు? మీకు అభివృద్ధి మీద ఏమాత్రమైన గౌరవం, నిజమైనటువంటి నిజాయితీ ఉంటే జోగిరాం మిల్లును తెరిపించాలి, అప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఉన్నటువంటి మిల్లులు మూతపడతాయి, వందల కుటుంబాలు ఆకలితో నకనకలాడుతూ వీధులు పాలవుతాయి, వాళ్ళ మంచి చెడు పట్టించుకోరు, వాళ్ళకి బకాయిలు ఇప్పించరు, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులు ఏవి ఉండవు, పెన్షన్లు ఉండవు, వాళ్ళకి ఎట్లా జీవనాధారం? రోడ్డును పడ్డ కార్మికులను ఆదుకోవటానికి మీరేం చేస్తున్నారని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీకు పట్టదా? ఈ జిల్లా మంత్రికి పట్టదా? ఎంపీకి పట్టదా? రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా? ఆ పరిశ్రమ పెడుతున్నాం, ఈ పరిశ్రమ పెడతానే వాళ్ళు 1600 కుటుంబాలు వీధులు పడితే ఇక్కడ ఫ్యాక్టరీ మూతపడిపోతే, జోగిరాం మిల్లు మూతపడిపోతే దీన్ని తెరిపించకుండా మీరేమిటి అభివృద్ధి గురించి చెప్పేటువంటి మాటలు ఒట్టి కళ్ళబొల్లి కబుర్లు తప్ప, జనాన్ని మోసం చేసి మభ్యపెట్టి వంచన చేసేటువంటి మాటలు తప్ప నిజంగా అభివృద్ధి కోసం చేసేటువంటి కాదు. ఏమాత్రం నిజాయితీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జోగిరాం మిల్లును తెరిపించి అప్పుడు అభివృద్ధి గురించి మీరు మాట్లాడండి, ప్రజలు చప్పట్లు కొడతారు, హర్షిస్తారు. దొంగ మాటలు మాట్లాడద్దు, జనాన్ని మోసం చేయొద్దు. ఎక్కడొచ్చినండి 4 ఏళ్లలో ఎక్కడ పరిశ్రమలు పెట్టారు? పక్కనే ఉన్న మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, ఉత్తర ఆంధ్రాకి మణిహారంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రోజు అదానీ చేతుల్లోనూ అంబానీ చేతుల్లోనూ పెట్టాలని ప్రయత్నిస్తున్నాడు. దానికి రాష్ట్ర ప్రభుత్వం తందానాడుతున్నది, నోరెత్తి మాట్లాడటం లేదు. మోడీ కుట్రలు చేస్తుంటే ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు కూడా మూతేయటానికి మీరు ఆయన సంకనెక్కించుకొని భుజాన్ని పెట్టుకొని మోస్తారు ఆయన పల్లకి నేను చెప్పి అడుగుతున్నాను. మన కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఉంటే ఈ కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టలేకుండా మళ్ళీ ఆ ప్రభుత్వానికి కొమ్ము కాస్తారా, వాళ్ళ పల్లకి మోస్తారా? సిగ్గుండాలా లేదా? ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల యొక్క పౌరుషం మీరు తీసుకుపోయి ఢిల్లీ తాకట్టు పెడుతున్నారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాము. ఈరోజు ఏమిటి అక్కడ మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటిది? మొత్తం ఈరోజు డబ్బు, దొంగ డబ్బుతోటి మోడీ ఈరోజు దొంగ డబ్బుతోటి రాజ్యం చేస్తున్నాడు, రాజకీయాలు నడుపుతా ఉన్నాడు. నిన్ననే సుప్రీంకోర్టుకు చెప్పాడు మోడీ, ఎన్నికలకు డబ్బు ఎలా వస్తుంది, ఎవరు ఇస్తున్నారో ఎవరు చెప్పాల్సిన అవసరం లేదట, రహస్యం అట.
రహస్యంగా వచ్చే డబ్బును దొంగ డబ్బు అంటారా లేకపోతే మంచి డబ్బు అంటారా? ప్రజలే తేల్చాలి. ఏ కంపెనీ ఎందుకు ఇస్తున్నది వీళ్ళకి? దొంగతనంగా ఎందుకు ఇస్తున్నారు? ఎవరు ఎంత ఇచ్చారో ఎందుకు చెప్పడానికి భయపడుతున్నారు మీరు? అన్యాయంగా దొడ్డిదారిని వచ్చినటువంటి దొంగ డబ్బుని వేల కోట్ల రూపాయల్ని రేపు ఎన్నికల్లో ఖర్చు పెట్టి జనానికి వెదజల్లి ఓట్లు సంపాదించుకోవాలనుకుంటున్నారు. ఈ డబ్బు వెదజల్లే మత కొట్లాట్లు పెడుతున్నారు. ఈ డబ్బు వెదజల్లే అణగారిన వర్గాల మీద దాడులు చేస్తున్న వాళ్ళని కాపాడుతున్నారు. ఈ డబ్బులు వెదజల్లే అంబానీ, అదాని లాంటి వాళ్ళకి లూటీ చేస్తూ ఉంటే వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు. ఈ దొంగ డబ్బు రాజకీయాల్లో ఉన్నంతకాలం ప్రజలకు మేలు జరగదు. అందుకని సుప్రీంకోర్టులో మోడీ వేసినటువంటి పిటిషను నీకు ఎలా వస్తున్నాయో డబ్బు అంటే నేను చెప్పను, రహస్యం అంటున్నాడంటేనే మనం అర్థం చేసుకోవాలి, దీన్ని ఖండించాలి, తిరస్కరించాలి. ఇలాంటి మోడీ గద్దె మీద ఉన్నంత వరకు మనకు న్యాయం జరగదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అలాగే అలా దొంగ డబ్బుతో రాజకీయాలు చేస్తున్న మోడీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు వీళ్ళు? ఈరోజు జనసేన బీజేపీ గూట్లో దూరింది. మోడీ నా గురువు అంటున్నాడు. నేను ఒకటే అడుగుతున్నాను, జన సైనికులు వాళ్ళ అభిమానులు కూడా, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఆలోచించాలని కోరుతున్నాను సోదరుల్ని. ఏ ఒక్క కారణంతో బీజేపీని బలపరుస్తున్నారో మీరు చెప్పాలి. ఒక్క కారణం చూపెట్టండి, మీరు ఎందుకు బలపరుస్తున్నారు? ఈ రాష్ట్రానికి మోడీ ఏం చేశాడని మీరు ఎన్డీఏలో చేరారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏం మేలు చేశారని మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు? ఆ కూటమిలో చేరారు పవన్ కళ్యాణ్ వాళ్ళు, లేకపోతే ఏదో రహస్య ఒప్పందం జరిగింది వాళ్ళ మీద, ఏదో సొంత ప్రయోజనాలని అనుకోవాలి. ప్రజల కోసమే రాజకీయాలు నడుపుతున్నాను, ప్రశ్నించడం నేర్పిస్తున్నాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇంత అన్యాయం చేస్తున్నా, మన ఉక్కు ఫ్యాక్టరీని గాలికి తన్నుకుపోతున్నా, మన రాష్ట్రానికి వెన్నుపోటు పొడుస్తున్నా, ద్రోహం చేస్తున్నా ఎందుకు ప్రశ్నించడం లేదని అడుగుతున్నాను. 2019 ఎన్నికలకు ముందు మీరే కదా పాచిపోయిన లడ్డు అన్నారు బీజేపీని. ఆ పాచిపోయిన లడ్డు ఇప్పుడు తీయగా ఉందా? నాగుతున్నారు. అందుకనే ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెడతాం బీజేపీకి, వెన్నుపోట్లు పొడిచేటువంటి బీజేపీకి తాకట్టు పెడతామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇలాంటి తప్పుడు రాజకీయాలను బలపరచొద్దు అని చెప్పి నేను జనసైనికులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు వాళ్ళందరినీ కూడా హిందూ మతోన్మాదం వైపు ఉద్రేకాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల మధ్య తగాదాలు పెట్టి, తుంపులు పెట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి, జనం మధ్య చీలికలు పెట్టి ఈ దేశాన్ని బలహీనపరచాలని బీజేపీ చేస్తుంటే జనసేన కూడా దానికి తోడ్పడతా ఉందని చెప్పదలుచుకున్నాను. దేశ సమైక్యతని, దేశం బలంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎవరు కూడా ఈరోజు బీజేపీకి మద్దతు ఇవ్వకూడదు. కులం పేరుతో, మతం పేరుతో ఘర్షణలు పెట్టడం మన దేశాన్ని బలహీనపరచడం తప్ప ఇంకోటి కాదు. అలాగే ఈరోజు వైసీపీ మోడీ మొత్తం పూర్తిగా ఒత్తాసుదారుగా ఉంది. పార్లమెంట్లో బిల్లు పెట్టడం ఆలస్యం, వీళ్ళు అందరికన్నా ముందు చేయిస్తారు. ఇది మనకు లాభమా నష్టం అనేది చూడరు. కరెంట్ అంతా ప్రైవేటీకరిస్తామని చెయ్యెత్తారు. వ్యవసాయ చట్టాలు తెచ్చి రైతులు ముంచుతాం, వాళ్ళ గోరీ కడతామంటే చెయ్యెత్తారు. కార్మిక చట్టాలు తెచ్చి రోజుకి 20 గంటలు పనిచేయండి, మీకు జీతభత్యాలు ఇవ్వం, బోనస్ ఇవ్వం, పెన్షన్ ఇవ్వం, మీరు బానిసలాగా బతకండి అని చట్టం తెస్తే, లేబర్ కోడ్ తెస్తే దాన్ని చెయ్యెత్తారు.
ఇదేనా మీ సామాజిక సాధికారత అని అడుగుతున్నాను. మనుషుల్ని బానిసలుగా మార్చేటువంటి చట్టాలు మోడీ తెస్తుంటే వాడికి పార్లమెంట్లో జై కొట్టి మీరు సాధికారత సాధిస్తారా? ఇదేనా సామాజిక సాధికారత అంటే అని చెప్పి అడుగుతున్నాను. దీనికి సమాధానం చెప్పాలి. బస్సుల్లో తిరుగుతున్నటువంటి వాళ్ళు ప్రజలకి ఎందుకు మీరు బీజేపీకి చట్టాలకు మద్దతు ఇస్తున్నారు ఈ ప్రజా వ్యతిరేక చట్టాలన్నిటికని? ఆ చట్టాలు తేవటమే కాదు, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను 25 మంది ఎంపీలను ఉండి అన్నీ తెచ్చేస్తాను వారం రోజుల్లో అన్నాడు. ఇప్పుడేమన్నాడు? వాళ్ళకి మెజార్టీ ఉంది, మనం ఏం చేయలేము అంటున్నాడు. వాళ్ళకి మెజార్టీ ఉంది కాబట్టి నువ్వేం చేయలేవు, కానీ పోరాడలేవా, నిలదీయలేవా, ప్రశ్నించలేవా? ఈ మొత్తం 5 కోట్ల మంది ప్రజలు నీ వెనకాల ఉన్నారు, అందరిని తీసుకుపో, అన్ని పార్టీలు వస్తాయి, తాడోపేడో తెలుసుకొని రా ఢిల్లీ పోయి. అది కూడా చేత కాదా? అది కూడా చేత కాదని చెప్పు, బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పు. ఆ రోజు నేను వాగ్దానం చేయడం తప్పని. సిపిఎస్ ఇస్తా ఉన్నారు ఉద్యోగులకి, ఇప్పుడు ఏమన్నారు? నాకు తెలియక వాగ్దానం చేశాను అంటున్నాడు. అన్నీ తెలియకనే. అంగన్వాడీలకు చెప్పాడు ఆ రోజు, తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను నాదే బాధ్యత అన్నాడు. ఇప్పుడేమన్నాడు? నాకు తెలియక వాగ్దానం చేశాను అన్నాడు. తెలియక వాగ్దానం చేసి అధికారంలో కూర్చున్న తర్వాత తెలుసుకో, తెలియకపోతే దిగు, అంతేగాని అబద్ధాలు చెప్పి మోసం చేయటం కుదరదు. నేను మాట తప్పను మడవం తిప్పనని వాగ్దానం చేసి రాజశేఖర రెడ్డి బిడ్డ కదా, మాట తప్పలేని జనం నమ్మితే ఈరోజు వాళ్ళనే నిలువున ముంచుతావా? ఎవరిచ్చారు నీకు అధికారం అని చెప్పి అడుగుతా ఉన్నాను. అందుకనే ఈరోజు ప్రతి అంశంలో కరెంట్ ఛార్జీలు 3 నెలలుగా చూడండి, కూలీలు, కార్మికులు, కష్టజీవులు ఎవరైనా జీతాలు బత్యాలు సంపాదించాలంటే మొత్తం కరెంటు బిల్లుగా సరిపోతాయి వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా. 3 నెలల్లో 3 రెట్లు పెరిగినాయి. ఎవరి కోసం పెంచారు? అదాని ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకొని 100 రూపాయలు దిగుమతి చేసుకొని 200 దొంగ బిల్లులు ఇస్తే ఆ 200 రూపాయలు మనం కట్టాలా? ట్రూ అప్ ఛార్జీలు, అడ్జస్ట్మెంట్ ఛార్జీలు, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ అని ఇప్పుడు అది చాలక స్మార్ట్ మీటర్లు పెట్టుకోవాలని ప్రతి ఇంటికి ఒక్కొక్క మీటర్ 32,000 అట. ఇవన్నీ కూడా మళ్ళీ అదాని సప్లై చేస్తాడట కంపెనీ. ఎందుకు కట్టాలని మనం నెల నెల బిల్లులు వేస్తారట స్మార్ట్ మీటర్లు. ఎవరు పెట్టమన్నారు స్మార్ట్ మీటర్లు? ఎవరన్నా అడిగారు మాకు స్మార్ట్ మీటర్లు పెట్టని? ఈరోజు కరెంటు కోతలతోటి రాష్ట్రం అంతా చీకటిమయం అయిపోతా ఉంది. రాష్ట్రం చీలినప్పుడు మనం మిగులులో ఉన్నాం కరెంటు. ఈరోజు ఎందుకు కరెంటు తరుగుతా ఉన్నది? ఎవరిది బాధ్యత? జన్కో లాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఉత్పత్తి తగ్గించి అదానీ లాంటి కంపెనీలకి నువ్వు ఒక్కొక్క యూనిట్కి 9 రూపాయలు 10 రూపాయలు పెట్టి గంటకింత అని చెప్పి కొనుగోలు చేస్తున్నావు. ఏమిటి దుస్థితి అని అడుగుతా ఉన్నాం. నేను బ్రహ్మాండ సమర్థత అంటే ఇది కాదు. కనీసం కరెంటు ఉత్పత్తి చేసిన రాష్ట్రానికి తయారు చేయడానికి ప్రజలకు అవసరానికి అనుగుణంగా చౌకగా కరెంటు తయారు చేయలేనటువంటి వాళ్ళు మేము పరిపాలన చేస్తామనంటే చేతకావు తప్పుకోవడం తప్ప అసమర్థంగా ఈ రకంగా ప్రజల మీద భారం వేయటానికి వీల్లేదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఎక్కడైనా టెక్నాలజీ పెరుగుతుంది, ఆధునికత పెరుగుతుంది, కంప్యూటర్ల యుగం ఇది, డిజిటల్ యుగం ఇది అని చెబుతున్నారు. కంప్యూటర్లు డిజిటల్ వస్తే ఖర్చు తగ్గాలి, ధరలు తగ్గాలి. మరి ఎందుకు ధరలు పెరుగుతున్నాయి? ఇష్టానుసారం ఎందుకు పెంచుతూ ఉన్నారు ధరలు అని అడుగుతున్నాను. తినే తిండి గింజల ధరలు పెరుగుతాయి, కానీ కంప్యూటర్ల ధరలు, సెల్ ఫోన్ల ధరలు మాత్రం తగ్గుతున్నాయని చెబుతున్నారు వీళ్ళు. జనం అడిగేదేంటి, మీరు చేసేదేంటి? అందుకని ఈరోజు ధరలు పెరగటానికి కారణం ఢిల్లీలో గద్దె మీద కూర్చున్న మోడీ, ఆయనకు ఒత్తాసుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, మన రాష్ట్రం యొక్క దుర్గతి, మనకు పట్టిన పీడ, ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ మోడీకి లొంగిపోయినాయి. సలాం పెట్టి వాళ్ళకి మోస్తా ఉన్నాయి. ఈ తెలుగు ప్రజల పౌరుషాన్ని ఢిల్లీ వీధిలో తాకట్టు పెట్టారు తీసుకుపోయి. తెలుగుదేశం పార్టీ కూడా, వైసీపీ తెలుగుదేశం ఇక్కడ తన్నుకుంటారు, అక్కడ బాయి బాయి, ఇద్దరు మోడీ సంఖలో దూరి ముద్దులు పెట్టుకుంటారు అక్కడ, ఇక్కడ మాత్రం తన్నుకుంటారు. తెలుగుదేశం అడుగుతున్నాను, ప్రజాస్వామ్యం గురించి మీరు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం తప్పని వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, ఇక్కడున్న అంగన్వాడీలు, ప్రజలను, సామాన్యులు ఎంతమందిని నడివీధుల్లో కేసులు, అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లు నిర్బంధించారో తెలియదా మీకు? వాళ్ళందరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదా? జర్నలిస్టులు తీసుకుపోయి ఢిల్లీలో 50 ఏళ్ల ఇళ్ల జర్నలిస్టుల మీద దాడులు చేసి వాళ్ళ ఫోన్లు లాక్కొని, వాళ్ళ కంప్యూటర్లు లాక్కొని ఈరోజు జైలు పాలు చేశారే, అది మీకు కనిపించలేదా? మణిపూర్లో క్రైస్తవ సోదరుల మీద, చర్చిల మీద దాడులు చేస్తే, గిరిజనుల మీద దాడులు చేస్తే, ఇద్దరు మహిళల్ని అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా మానభంగం చేసి నగ్నంగా ఊరేగిస్తే మీకు అది కనిపించలేదా? హర్యానాలో ముస్లింల మీద దాడులు చేసి వాళ్ళందరినీ చంపేస్తే మీకు కనిపించలేదా? ఢిల్లీలో చిన్న చిన్న షాప్ యజమానుల మీద వాళ్ళ కూలగొట్టి వాళ్ళ మీద దాడులు చేసి కొడుతుంటే మీకు కనిపించలేదా? ఇవన్నీ ప్రజాస్వామ్యం కాదా? ప్రజల కష్టాలు కాదా? అవి మాత్రం ఖండించకుండా అవన్నీ బలపరుస్తూ మోడీకి జిందాబాద్ కొడుతూ మోడీ నిరంకుశత్వం వర్ధిల్లాలని చెబుతూ ఇక్కడ మాత్రం ప్రజాస్వామ్యం కావాలంటే ఎలా వస్తుంది? ఇక్కడ ప్రజాస్వామ్యం కావాలంటే అక్కడ నిరంకుశత్వాన్ని వ్యతిరేకించాలి. మోడీ కావాలి, మోడీ నిరంకుశత్వం కావాలి, మోడీ మతోన్మాదం కావాలి, కానీ ఇక్కడ మాత్రం ప్రజాస్వామ్యం కావాలంటే కుదరదు. అందువల్ల ఈ పార్టీలు తెలుసుకోవాలి, ఈ రాష్ట్రానికి ఏది మంచిది, ప్రజలకు ఏది మంచిది, మోడీని బలపరిస్తే మంచిదా, వ్యతిరేకిస్తే మంచిదా? ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి మోడీని వ్యతిరేకించకుండా రాష్ట్ర ప్రజలకు చేసేటువంటి ఏ వాగ్దానానికి విలువ లేదు, ఏ హామీకి విలువ లేదు. మీరు తేల్చుకోండి, మూడు పార్టీలు ఎటువైపు ఉంటారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. పెద్ద పెద్ద పార్టీలు వీళ్ళు వేల కోట్ల డబ్బులు ఉన్నాయి, అయినా మోడీకి భయపడి పోతున్నారు. ఆయన పేరు చేతనే నిక్కర్లో ఉచ్చపోసుకుంటున్నారు. ఎందుకంత భయపడుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకనే స్వతంత్రంగా మన కాళ్ళ మీద మనం నిలబడే స్వతంత్ర రాజకీయం కావాలి. అలాంటి స్వతంత్ర రాజకీయం కోసమే మేము ప్రజల మధ్యకు వచ్చాం. మనం ఏ ఢిల్లీ పెద్దల యొక్క పల్లకీలు మోయాల్సిన అవసరం లేదు. ఇక్కడ పంచాయతీ మొదలుకొని రాష్ట్ర ప్రభుత్వం వరకు మనకు అధికారాలు ఉన్నాయి. ఇక్కడ అంగన్వాడీలకి జీతాలు పెంచరు, ఆశాలకు జీతాలు పెంచరు, విఏఓలకు జీతాలు పెంచరు, పంచాయతీ వర్కర్ జీతాలు పెంచరు, గ్రీన్ అంబాసిడర్ని వాళ్ళ మానాలను వదిలేస్తారు. వీళ్ళందరూ ఎవరు పాపం 24 గంటలు కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి సేవకులు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇలాంటి వాళ్ళందరినీ కూడా సచివాలయ ఉద్యోగులతో పాటు సమానంగా వాళ్ళకి వేతనాలు ఇచ్చి వాళ్ళ ఆ రకమైన హోదా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం పోరాడాలి, అందరం కలిసి ఉమ్మడిగా మీరు పోరాడితే మేము అండగా ఉంటామని కూడా చెబుతా ఉన్నాం. అందుకని ఈ రాష్ట్రానికి పదవుల కోసం వచ్చే రాజకీయాలు చేసేవాళ్ళు కాదు, కుతికలు కత్తిరించి దొంగ నాటకాలు ఆడేవాళ్ళు కాదు, మోసం చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు వీళ్ళు కాదు కావాల్సిందే. ఈ రోజు ఈ రాష్ట్రానికి కమ్యూనిస్టులు కావాలి, కమ్యూనిస్టులు కావాలని ప్రజలు కోరుకున్న రోజే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పి నేను కోరుతున్నాను. ఈరోజు గతంలో బెంగాల్లో, త్రిపురలో ఉన్నాం, ఈరోజు కేరళలో ఉన్నాం. మేము అడుగుతున్నాం, 30 ఏళ్ళు 40 ఏళ్ళు అధికారంలో ఉన్నా సరే ఏ ఒక్క మంత్రి మీద, ఒక ముఖ్యమంత్రి మీద, ఒక ఎమ్మెల్యే మీద, ఒక కమ్యూనిస్ట్ ఎంపీ మీద ఒక చిన్నపాటి అవినీతి ఆరోపణ వచ్చిందా? మేము సవాల్ చేసి అడుగుతా ఉన్నాం, ఎవరైనా చెప్పండి. నిజాయితీగా ఉండేటువంటి రాజకీయ పార్టీ, నిజాయితీలో కమ్యూనిస్టుల కాలి గొట్టుకు కూడా ఏ పార్టీ వాళ్ళు సరిపోరని మేము గర్వంగా చెప్పగలం. మరి అలాంటి నిజాయితీ కలిగిన పార్టీ ప్రజల సొమ్ముని పవిత్రంగా భావించి ప్రజల కోసమే ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు త్యాగజీవులు ఈరోజు రాజకీయాలకు కావాలి. అలాంటి సత్తా, పోరాడే సత్తా, ప్రశ్నించేటువంటి ధైర్యం ఈరోజు కమ్యూనిస్టులకు మాత్రమే ఉన్నది. అందుకే కమ్యూనిస్టులు కావాలి అని చెప్పడానికి మేము ఈ ప్రజారక్షణ యాత్ర నిర్వహిస్తున్నాం. ప్రజలు ఆలోచించండి. సాలూరు ప్రజలు చాలా పోరాటాల్లో గతంలో పాల్గొన్నారు. చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఈ నియోజకవర్గంలో అనేక పార్టీలు వచ్చి అనేక మంది ఎమ్మెల్యేలుగా చేశారు. వాళ్ళు చేసిన మంచి ఏమిటో చెడు ఏమిటో మీరు ఒకసారి ఆలోచించుకొని కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ని ఆదరించాలని ఈ ప్రజారక్షణ యాత్రకి నవంబర్ 15వ తేదీన విజయవాడలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి జయప్రదం చేసి తద్వారా వాళ్ళ ఇతర పెద్ద పెద్ద మోసగాళ్ళ పార్టీలకి చెంపపెట్టులాగా బుద్ధి చెప్పాలని చెప్పని మీకు విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.